ఏం కాడా?
కాడండి.
అంటే అతనికి నీకు ఏ సంబంధం లేదు?
లేదండి.
ఏ సంబంధం లేకుండా అంత డబ్బు నువ్వు అతనికి అప్పు ఇచ్చానంటావా?
ఏ ఇవ్వకూడదండి?
ఏ సంబంధం లేకుండా ఎవరు ఎవరికి అంత డబ్బు అప్పు ఇవ్వరయ్యా.
అలాగండి. మరి అమెరికా ఉంది కదండి, మన ఇండియా ఉంది కదండి. మన ఇండియాకి అమెరికా అంతంత అప్పిచ్చింది కదండి. ఏ సంబంధం ఉండి ఇచ్చిందండి అంత అప్పు?
వెరీ గుడ్, మంచి పాయింట్ లాగేవయ్యా. కానీ అమెరికా ఇండియాకి అప్పిచ్చిందంటే రాతలు కోతలు ఉన్నాయి. మరి నువ్విచ్చిన అప్పుకి రాతలు కోతలు ఏమైనా ఉన్నాయా?
ఉన్నాయండి.
ఏవి?
రాతలంటే మా తలరాతలండి, కోతలంటే మా కడుపు కోతలండి.
<laughs> వాటిని ఆధారాలుగా తీసుకుని తీర్పులు చెప్పరయ్యా. ఆధారాలు జడ్జి గారి కళ్ళకి కనబడాలి.
అలాగా అండి. తమరు బతికే ఉన్నారండి?
షటప్! ఏమిటా వాగుడు?
తమరు.